Hallelujah. Praise the Lord everyone. Welcome to another good day in the precious name of Jesus Christ. అందరు నిద్రలేచారా? శుభోదయం. ప్రభు ముఖదర్శనము చేసుకుందామండి. ఈరోజంతా దేవుడు మనకు తోడైండులాగిన పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరదాం. ఏదైనా విషయాల్లో ఎప్పుడైనా నువ్వు ప్రభువుకు దూరంగా జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు మిమ్మల్ని వెంపర్లాడుతూ ఉంటారు తండ్రికి మిమ్మల్ని దగ్గర చేయడానికి. కనుక ఆయన సంచారమును మీరు గుర్తెరుగులాగున, పరిశుద్ధాత్మ దేవుని స్వరము వినులాగున, ఆయన మిమ్మల్ని లీడ్ చేయలాగున ప్రభువునకు మనల్ని మనము సమర్పించుకుందాం. ప్రభువా, మీ సహాయం లేనిది నేను ఏమీ చేయలేనయ్యా. నాకు జ్ఞానం ఇచ్చేది మీరే, నడిపించేది మీరే, ధైర్యం ఇచ్చేది మీరే. కనుక మీ సహాయం నేను కోరుతున్నాను ప్రభువా అని నన్ను నేను తగ్గించుకుంటూ మీ పాద సన్నిధిలో మమ్మల్ని మేము సబ్మిట్ చేసుకుంటున్నామయ్యా అని వేకునే మన యొక్క పనులన్నింటినీ, మన యొక్క భారములన్నింటినీ, మన యొక్క బలాన్ని, బలహీనతలన్నింటినీ ప్రభు దగ్గర సమర్పించుకుందామండి. అప్పుడు ప్రభువారు మిమ్మల్ని ఆయన ప్రేమతో, ఆయన శక్తితో, బలహీనతలన్నింటిలోనూ నా బలము పరిపూర్ణమవుతున్నదంటూ ఆయన బలపరచడాన్ని మీరు గమనించగలుగుతారు, అనుభవించగలుగుతారు, ఉజ్జీవింపబడగలుగుతారు. ప్రార్థనలో ఏకీభవించండి, కళ్ళు మూసుకోండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి, అబ్బా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తుతి, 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 స్తుతి అని ప్రభువ గాన ప్రతిగానములతో నాయన, 24 పెద్దలతో, 4 జీవుల గానములతో, దూత గణాంగములతో, కెరూపు సెరూబులతోనూ, పరలోక సైన్య సమూహం అంతటితోనూ ప్రభువా నిత్యము కొనియాడబడుచున్న ఉన్నతమైన నామము గలవాడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అంతటి మహిమను విడిచిపెట్టి నా కొరకు ఈ భూమి మీదకి వచ్చిన ప్రేమామయుడా, మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నా అసంపూర్ణతలను, నాలోని లోపములను సరిచేసి తండ్రి, నన్ను నీకు ఇష్టమైన పాత్రగా మలుచుకొనడానికి నీ రక్తము పెట్టి ప్రభువా, ఎర్రని నా పాపములు, కెంపు వలె ఉన్న నా పాపములు తండ్రి, గొర్రెబొచ్చు వలెను మంచు వలెను తెల్లగా ఉన్నట్లుగా ప్రభు కడిగి నన్ను పవిత్రపరిచి మీ సన్నిధిని ఈ విధంగా జీవింప చేసుకుంటున్నారే అయ్యా, ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? ఏమని పొగిడి ప్రభువా నా కృతజ్ఞతను నేను తెలుపగలనయ్యా? ఏమి ఇచ్చినను, ఏమి పొగిడాను ప్రభువా, అది కేవలం అంటే కేవలం అది చిన్నది ప్రభువా. విరిగిన హృదయంతో ప్రభువా నా జీవితాన్ని మీ చిత్తానికి సమర్పించుకోవడమే అయ్యా నేను చేయగలను. మీ చిత్తములో ప్రభువా నన్నును, నా జీవితాన్ని, నా బిడ్డలను, నా కుటుంబాలను అందరినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. నాదంటూ ఉన్నది ఏమీ లేదయ్యా. నేను ఇప్పుడు అనుభవించుతున్నదంతా కూడా మీరు ఇచ్చిందేనయ్యా. అయ్యా మీకు స్తోత్రములయ్యా.
ప్రభువా, నువ్వు నా తోడుగా ఉండి నడిపించు నాయన. ప్రతి పనిలోనూ ప్రయాణంలోనూ క్షేమమును దయచేయండి ప్రభు. మీ సహాయము మీ బలమును నాకు దయచేయండి ప్రభు. ప్రభువా, మీ సాక్షులుగా ఉండుటకు తండ్రి వారిని బలపరచండి ప్రభు. అన్ని చోట్లను అన్ని వేళలందును ప్రభు ఉప్పు వలె సారము కలిగి జీవించు భాగ్యాన్ని దయచేయండి ప్రభు. చీకట్లో నివసించిన అనేక మంది ప్రజలకు ప్రభు వెలుగు వలె దిక్సూచి వలె అనేకులు మీ పాద సన్నిధికి నడిపించు భాగ్యమును వారికి దయచేయండి ప్రభు. కొండ మీద కట్టబడిన పట్టణము వలె ప్రభువ, ఇంటి వలె ప్రభువ, అనేకులకు మాదిరికరిగా ఘనమైన వారిగా వారిని ఆశీర్వదించండి తండ్రి. ప్రతి చేపట్టిన పనిలోను విజయమును దయచేయండి. ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి అవ్వను గాక. అనారోగ్యములు బలహీనతలను కాడి విరగొట్టబడి ఆరోగ్యంలోనికి వచ్చి యెహోవా రాఫాను నామమును దర్శించుకుందురు గాక. పరిశుద్ధాత్ముడా, ఆత్మీయంగా బలమైన వారిగా ఉండుటకు సహాయం చేయండి. ఇదిగో శరీరము బలహీనమే కానీ ఆత్మ అంతరంగ పురుషుడు బలము పొందుకొని ప్రభు మీలో ఎదుగు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అప్పుల కాడిని విరగ్గొట్టండి తండ్రి. ప్రయాణాల్లో క్షేమమును దయచేయండి ప్రభు. బిడ్డలకు ఆయురారోగ్యాలు, చదువును, విద్యను, బుద్ధిని, జ్ఞానమును దయచేయండి. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ను దయచేయండి. నీ బిడ్డలు ప్రతి చోటను మీ కొరకు బ్రతికే బ్రతుకును దయచేయండి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదలలో ప్రతి ఒక్కరిని సమర్పిస్తూ నా ప్రభువు నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసురాజు నామం అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.